హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి palakpaneer అండి. సో palakpaneer మ్యాక్సిమం అందరికీ తెలిసిన recipe యే, బట్ నేను ఎలా చేస్తాను, ఇందులో ఏం ఇంకా అందరికన్నా కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తున్నానండి ఈరోజు వ్లాగ్లో. అండ్ కొన్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నవి, అవి చాలామంది వెయ్యరు. సో నేను అవన్నీ ఇందులో ఎందుకు యాడ్ చేస్తాను అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తాను. సో video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో రెండు కట్టలు పాలకూర తీసుకొని కట్ చేసి ఇలా వాష్ చేస్తున్నానండి. వాష్ చేయాలండి కంపల్సరీ, లేదంటే దీనికి ఉన్న మనకు సన్నగా దుమ్ము లాంటిది మనకి కర్రీలోకి వచ్చేస్తుంది. ఒకసారి వాష్ చేస్తే ఏంటంటే మట్టి దుమ్ము ఏదైనా ఉన్నా మొత్తం పోతుందన్నమాట. సో వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో నేను ఆయిల్ వేసానండి. చాలామంది నీళ్ళల్లో ఉడకబెడతారు, బట్ నీళ్ళల్లో చేయకండి, ఇలా ఆయిల్లో ఫ్రై చేయండి, మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఇది one of the main tip. So ఆయిల్లో ఫ్రై చేయాలండి ఇప్పుడు ఈ పాలకూర అంతా మనము. సో ఆయిల్లో ఫ్రై చేయడానికి అండ్ నీళ్ళల్లో మీరు ఉడకబెట్టడానికి టేస్ట్ ఎంత డిఫరెన్స్ ఉందో మీకే అర్థమవుతుందండి. సో ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ మంచి టెక్స్చర్ కూడా వస్తుంది కర్రీకి. సో నేను అందుకే ఆయిల్లో ఫ్రై చేస్తాను. అండ్ ఆయిల్ కూడా మనం ఎక్కువ వేయలేదండి, జస్ట్ ఒక వన్ స్పూనే యాడ్ చేశాను నేను. ఇప్పుడు ఈ వన్ స్పూన్ ఆయిల్లో మనకి పాలకూర అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే కింద ఆకులు మొత్తం ఫ్రై అయిపోతాయి అండ్ పైన మాత్రం అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఇలా ఫ్రై చేస్తూ పాలకూర మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేయండి. అండ్ ఇందులో ఇంకా కొన్ని డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ కూడా నేను యాడ్ చేశాను అని చెప్పాను కదా, అవి కూడా నేను చూపిస్తూనే ఉంటానండి, మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి పాలకూర మొత్తం ఇలా దగ్గరికి అయిపోతుందండి. సో ఇలా బాగా ఉడికిపోయింది అన్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ కంటెంట్ వస్తుంది కదా, సో ఆ వాటర్ అనేది ఎగిరిపోయే వరకు మనం కొంచెం ఒక హై ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని బాగా ఉడికించుకోవాలండి. సో కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి ఇలా దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేయండి. నేను తీసుకున్న రెండు కట్టలకి ఆరు ఏడు పచ్చిమిర్చి యాడ్ చేశానండి. సో ఆరు ఏడు పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే మనకి కొంచెం స్పైసీనెస్ వస్తుంది, మరీ చప్పగా ఉంటే తినలేము కదా. సో ఆరు ఏడు పచ్చిమిర్చి యాడ్ చేశానండి నేను. నా నేను తీసుకున్న కట్టలకి నాకు ఇది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇది ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసిన తర్వాత ఇంక ఆఫ్ చేసేయండి స్టవ్. సో మనకి పాలకూర పచ్చిమిర్చి ఆల్రెడీ ఇందులో ఫ్రై అయిపోయాయి కాబట్టి ఆయిల్లో మీరు మళ్ళీ తర్వాత paneer కర్రీ వండేటప్పుడు ఎక్కువసేపు టైం పట్టదనమాట, ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఇందాక మనం ఫ్రై చేసిన పాలకూరని చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసి బ్లెండ్ చేయాలండి దీన్ని. సో మనకేంటంటే ఈ పేస్ట్ మంచి ఫైన్ పేస్ట్ రావాలి. సో పచ్చిమిర్చి కూడా ఇందులోనే ఉంది కాబట్టి మనం మళ్ళీ తర్వాత పచ్చిమిర్చి కానీ కారం కానీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు దీన్ని బాగా బ్లెండ్ చేసుకోండి, మనకి ఇలా ఫైన్గా మంచి పేస్ట్ వస్తుందండి.
చూసారు కదా. సో ఇప్పుడు నేను ఇలా మెత్తగా ఫైన్గా వచ్చిన ఈ పేస్ట్లో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే నేను కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. సో కరివేపాకు ఎందుకు అనేది మీకు చాలామందికి తెలిసిందే, కరివేపాకు బెనిఫిట్స్ ఏంటి అన్నది. నేను దాని మీద కూడా మంతెన గారిది ఒక షార్ట్ చేసి పెట్టాను. సో ఆ షార్ట్ video ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి. సో కరివే కరివేపాకు వల్ల ఏంటి అంటే మనకి మెయిన్గా ఇలా వేసి గ్రైండ్ చేయడం వల్ల ఏంటి అంటే మనం మామూలుగా కరివేపాకు ఏరి పక్కన పడేస్తాం కదండి, అలా కాకుండా ఇలా బ్లెండ్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి కర్రీలో మిక్స్ అయిపోతుంది అండ్ ఈజీగా తినేస్తారు కూడా. సో పిల్లలు కానీ ఎవరైనా మనం ఏరి పక్కన పెట్టకుండా మనకి ఆ పేస్ట్తో పాటే ఇది కూడా పేస్ట్ అయిపోతుంది కాబట్టి తినేస్తారండి. సో కరివేపాకుకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ ఇది పేస్ట్ చేసుకున్న తర్వాత నేను ఇందులో ఒక అదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ అండ్ కొంచెం జీలకర్ర అండి, ఆవాలు వేయొద్దు, ఓన్లీ జీలకర్ర యాడ్ చేసిన తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి పాలకూర, అదంతా ఇందులో వేసేయాలి. సో ఈ ఆయిల్లో ఈ పేస్ట్ అంతా వేసిన తర్వాత బాగా ఫ్రై చేయండి. మనము కరివేపాకు వేసాం, పచ్చిది వేసాం కాబట్టి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేయండి, సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసిన తర్వాత మనం ఇందాక మిక్సీలో ఇంకా కొంచెం పాలకూర అలా ఉండిపోతూ ఉంటుంది కదా పేస్ట్, సో అందులో ఏంటంటే నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక్కసారి పల్స్ మోడ్లో తిప్పేసి పెట్టానండి. సో ఈలోపు మనకి టూ మినిట్స్లో ఇది కూడా బాగా ఫ్రై అయిపోతుంది కదా పాలకూర అండ్ కరివేపాకు. పాలకూర మనకు ఆల్రెడీ ఇందాక ఆయిల్లో ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎక్కువ టైం పట్టదండి. సో మిక్సీలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక్క పల్స్ మోడ్లో తిప్పేసి ఇప్పుడు ఆ వాటర్ అంతా నేను ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. సో మనకి ఈ క్వాంటిటీలో ఈ టెక్స్చర్లో మనకి ఎలా వస్తుంది నేను మీకు ఎండింగ్లో చూపిస్తాను. సో మీడియం video మాత్రం మిస్ అవ్వకండి. సో కరివేపాకు యాడ్ చేయడం వల్ల మీరు కలర్ ఏదో తేడా అయిపోతుంది, టేస్ట్ ఏదో తేడా అయిపోతుంది అనుకోకండి. టేస్ట్లో ఏమాత్రం డిఫరెన్స్ రాదు. అసలు కరివేపాకు వేసినట్టు కూడా ఎవరికీ తెలియదండి, అంత నార్మల్గానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సో సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వనియండి. దాని తర్వాత మూత తీసేసి ఇప్పుడు దీనికి తగ్గట్టుగా పసుపు, ఉప్పు రెండు యాడ్ చేసి నేను తీసుకున్న క్వాంటిటీకి ఉప్పు టూ స్పూన్స్ యాడ్ చేశానండి. రెండు స్పూన్ల ఉప్పు యాడ్ చేసి ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. సో మనకి పేస్ట్ అంతా ఏంటంటే బాగా దగ్గరకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, పక్కన మనకి గిన్నెకి పక్కన అంటుకున్నది కూడా మొత్తం స్క్రేప్ చేస్తూ అంత దగ్గర కనండి. మనకి కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కగా అయిపోతుంది ఇది ఉడికి ఉడకడం వల్ల. సో కరివేపాకు కానీ అది కానీ అంతా ఉడికిపోతుంది కాబట్టి దగ్గరకు వస్తుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా అండి. సో ఇది వేయడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది మనకి. మరీ పచ్చిమిర్చి తప్ప ఇందులో ఇంకేం వేయలేదు కాబట్టి ఫ్లేవర్స్ కోసమని, టేస్ట్ కోసమని సో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇది కలిపేసి ఒక్కసారి మనం కట్ చేసి పెట్టుకున్న paneer పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసి సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. సిమ్లో పెట్టే కలపండి, మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడకనిస్తే మనకి paneer కూడా మనము డైరెక్ట్గా వేసేస్తున్నాము, ఆయిల్లో కానీ ఇందులో ఫ్రై చేయలేదు. సో డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి వెయ్యగానే ఆఫ్ చేయకుండా ఒక్క టూ మినిట్స్ మనం ఇలా మూత పెట్టేసి ఉడకపెడితే ఏంటంటే మనకి మంచిగా ఆ paneer పీసెస్కి palak ఫ్లేవర్ అంతా పట్టుకొని, మసాలా అంతా పట్టుకొని మనకి paneer అనేది మంచి టేస్ట్లో వస్తుందండి. చూస్తున్నారు కదా, paneer కానీ palak పేస్ట్ ఇది ఈ కన్సిస్టెన్సీ కానీ ఎంత బాగా సరిపోయిందో. సో ఇదండి ఈరోజు recipe. నా స్టైల్లో palakpaneer చేసి చూపించాను. Don't forget to like, share and subscribe my channel. Bye guys, in the next video.